బొబ్బిలి, ఈ బొబ్బిలి ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. తెలుగు నేల మీద ఈ బొబ్బిలి గడ్డకు ఒక ప్రత్యేకత ఉంది. బొబ్బిలి వారసులుగా చెప్పుకునే వారికి, సాక్షాత్తు బొబ్బిలి వారసులుగా చెప్పుకునే వారికే విలువలు లేకపోతే, విశ్వసనీయత లేకపోతే, ధర్మం లేకపోతే, న్యాయం లేకపోతే ఇక ప్రజలు ఎవరి దగ్గరికి పోవాలి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అన్యాయంగా యుద్ధం చేశారని, పరాయి సేనలతో చేతులు కలిపారని, వంచనతో తన వారందరినీ చంపేశారని అప్పటిలో విజయనగరం అధిపతి విజయరామ గజపతిని తాండ్ర పాపారాయుడు గారు అంతం చేయడం మన అందరికీ కూడా తెలిసిన కథే. చివరి క్షణాలలో తాండ్ర పాపారాయుడు గారు విజయరామ గజపతి గారిని చంపుతూ ఉండగా చివరి క్షణాలలో ఆ విజయరామ గజపతి గారు ప్రలోభ పెట్టారు తాండ్ర పాపారాయుడు గారిని. ప్రలోభాలు పెట్టి విలువలు తప్పలేదు, ప్రలోభాలు పెట్టినా కూడా ఆ రోజుల్లో తాండ్ర పాపారాయుడు గారు ఎత్తిన కత్తిని దింపలేదు. ఆ రోజు తాండ్ర పాపారాయుడు గారి బొబ్బిలి విషయాలు ఇవైతే, అదే బొబ్బిలి నేలపై ఇవాళ జరుగుతున్న రాజకీయాలు చూడమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఒక పార్టీ నుంచి గెలిచారు, ఇంకో పార్టీలోకి దూకారు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండానే ఫిరాయించిన ఎమ్మెల్యేకు చివరికి మంత్రి పదవుల్లోకి కూడా కట్టబెట్టిన పరిస్థితులు చూస్తా ఉన్నాం. బొబ్బిలి వారసులుగా చెప్పుకునే వారికి, సాక్షాత్తు బొబ్బిలి వారసులుగా చెప్పుకునే వారికే విలువలు లేకపోతే, విశ్వసనీయత లేకపోతే, ధర్మం లేకపోతే, న్యాయం లేకపోతే ఇక ప్రజలు ఎవరి దగ్గరికి పోవాలి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
నమస్తే, నేను మీ Nagesh Gangula. బొబ్బిలి, ఈ బొబ్బిలి పేరు వినగానే మీకు గుర్తొచ్చేదేంటి? బొబ్బిలి కోటలు, బొబ్బిలి యుద్ధం, బొబ్బిలి రాజులు, బొబ్బిలి వీణలు. మీరు ఎప్పుడైనా బొబ్బిలి వెళ్ళడానికి ట్రైన్ టికెట్ బుక్ చేశారా?
అందులో బొబ్బిలి అంటే బీబీఎల్ అని ఉండాలి కదా, కానీ అలా ఉండదు, విబిఎల్ అని ఉంటుంది. అంటే దాని అర్థం వీరబొబ్బిలి అన్నమాట. అసలు బొబ్బిలి అనే పేరు బెబ్బులి అనే పదం నుండి వచ్చింది. బెబ్బులి అంటే పెద్ద పులి అని అర్థం. మరి అంతటి పేరు ప్రఖ్యాతులు ఉన్న వీరబొబ్బిలిలో రాజులు, రాజవంశీయులు అంటే ఎలా ఉండాలి, ఎంత హుందాగా వ్యవహరించాలి? గతంలో రాజుల గురించి కథలు కథలుగా బుర్ర కథలు చెబుతూ ఉంటారు. ఆ రాజులు వారసులుగా నేటి తరంలో ముగ్గురు రాజులు ఉన్నారు. వారెవరో తెలుసా? రాజా శ్రీ రావు వెంకట Sujay krishna Rangarao బహదూర్. ఈయన మాజీ మంత్రిగా పనిచేశారు. ఈయననే సుజయ్ నాయన అంటారు. ఇంకొకరు శ్రీ రావు వెంకట ఎస్ కుమార కృష్ణ రంగారావు. ఈయన ప్రస్తుతం మొదటిసారి ఎన్నికైన ఎమ్మెల్యే. ఈయననే Baby nayana అంటారు. వీరిద్దరే నేడు రాజకీయాల్లో ఉన్నది. ఇక మూడో వ్యక్తి చెన్నైలో నివాసం ఉంటున్న వ్యాపారవేత్త శ్రీ రావు వెంకట రామకృష్ణ రంగారావు. వీరి ముగ్గురు తండ్రి గారైన ఆర్వీజీకే రంగారావు గారు ఉమ్మడి మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. ఇది పరిచయ కార్యక్రమం. మరి పరిచయ కార్యక్రమం అయిపోయింది కదా, ఇప్పుడు అసలు విషయానికి వచ్చేద్దాం. ఎవరితో మొదలు పెట్టాలి? అన్నయ్య ఘనుడు అంటే తమ్ముడు అంతకంటే ఘనాపాటి. అన్నయ్య ఈ రేంజ్లో ఉంటే తమ్ముడు ఆ రేంజ్లో ఉన్నాడు. పెద్దవాడు సుజయ్ నాయన, చిన్నవాడు Baby nayana అని సింపుల్గా గుర్తుంచుకోండి. ఒరిజినల్ పేర్లు గుర్తుంచుకోవడం చాలా కష్టం. ఎందుకంటే పేరు గొప్ప ఊరు దిబ్బ అంటారు కదా, అలాంటిదే మరి ఇప్పుడు మనం చెప్పుకోబోయేది. ముందుగా అన్నయ్యే రాజకీయ రంగప్రవేశం చేశాడు కనుక ముందు అన్న Sujay krishna Rangarao గురించే చెప్పుకుందాం. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో వరుసగా రెండు పర్యాయాలు ఎమ్మెల్యేగా గెలుపొందారు సుజయ్ నాయన. తర్వాత వైఎస్ఆర్ గారి మరణం, తదనంతరం జరిగిన పరిణామాలు చూసి రెండు వేల పన్నెండులో వైఎస్ఆర్సీపీలో చేరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అండదండలతో వైఎస్ఆర్సీపీ ఉత్తరాంధ్ర జిల్లాల సమన్వయకర్తగా కూడా పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉన్నప్పటికీ పార్టీని బలోపేతం చేసి అరవై ఏడు స్థానాల్లో జయకేతనం ఎగరవేస్తే అందులో బొబ్బిలి Sujay krishna Rangarao గారు కూడా ఒకరు. కానీ ఇక్కడే చరిత్రలో ఎన్నడూ చూడని నీచమైన రాజకీయాలు చూడాల్సి వచ్చింది. ఎన్నడూ చూడని నీచమైన రాజకీయాలు అని ఎందుకో అంటున్నానో రెండు ఉదాహరణలు చెప్తాను. అందులో మొదటిది ఈయనకు సంబంధం లేనిది, రెండవది ఈయనకే సంబంధించింది. ఈయనకు సంబంధం లేనిదైనా పరోక్షంగా ఈ సందర్భానికి సముచితంగా ఉంటుంది కనుక చెబుతున్నాను.
పార్టీ పెట్టాలన్న ఆలోచన, పార్టీ రూపురేఖలు, విధి విధానాలు, జెండాలు, గుర్తులు వగైరా వగైరా అన్నీ అహోరాత్రులు శ్రమించి పార్టీ పెట్టి తన రెక్కల కష్టంతో గెలిపించింది ఒకరైతే, ఆ గెలిపించినోడిని బయటకు గెంటేసి పార్టీని, జెండాను, ఖజానాను లాక్కొని అనుభవించినోడు ఇంకొకడు. దీనికే, ఈ నీచ రాజకీయానికే దేశ చరిత్రలో వెన్నుపోటు అని పేరు. పొడిచినోడు చంద్రబాబు అని, పొడిపించుకున్నోడు ఎన్టీఆర్ అని మళ్ళీ ప్రత్యేకించి నేను చెప్పక్కర్లేదు. ఇంత నీచ రాజకీయం చేసిన చంద్రబాబు నాయుడు ఆయన వేసిన ఎరకు తాను రాజునని, నీతి మాలిన నీతి బాహ్యమైన పని చేయకూడదని ఆలోచించాల్సిన రాజా Sujay krishna Rangarao నీతి మాలిన నీతి బాహ్యమైన పనికి పూనుకున్నాడు. అంతవరకు చరిత్ర తిరగేసి చూడండి. తెలుగుదేశంలో గెలిచిన వాడికి కాంగ్రెస్ అధికారంలో ఉంటే కాంగ్రెస్ వాళ్ళు మంత్రి పదవి ఇస్తారా? కాంగ్రెస్లో గెలిచిన వాడికి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా మంత్రి పదవి ఇస్తారా? ఇవ్వరు కదా, ఇవ్వనే ఇవ్వరు కదా. కానీ చంద్రబాబు అయితే మాత్రం ఇస్తాడు. ఇస్తాడు కాదు, ఇచ్చేశాడు. అరవై ఏడు మందిని గెలిపించుకున్న జగన్మోహన్ రెడ్డిని నాశనం చేయాలంటే వీలైనంత మందిని కొనేసి తన వైపు లాక్కోవాలి. అలా లాక్కోవడం చంద్రబాబుకి కొత్తేమీ కాదు. చాలామందికి చంద్రబాబు ఎరవేస్తే ఆ ఎరలకు ఇరవై మూడు మంది ఆశపడి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ద్రోహం చేశారు. ఆ ద్రోహం చేసిన వారిలో ప్రముఖంగా చెప్పుకోవాల్సిన ప్రబుద్ధుడే Sujay krishna Rangarao. తెలుగుదేశం ప్రభుత్వంలో వైసీపీ మంత్రిగా పనిచేసిన ఆయన ఘన చరిత్ర ఎవ్వరూ ఎప్పటికీ మర్చిపోకూడదు. చంద్రబాబు నాయుడు గారి పాలనలో వైఎస్ఆర్సీపీ మంత్రిగా, గనులు, భూగర్భ శాఖ మంత్రిగా విశేషమైన సేవలు అందించేశారు. మరి ఒక్క విషయం గమనించారా? మెగాస్టార్గా ఉన్నంత వరకు చిరంజీవి చాలా గొప్పోడే. కానీ రాజకీయాల్లోకి వచ్చి పార్టీ పెట్టి పద్దెనిమిది సీట్లు గెలిచి వారందరినీ కాంగ్రెస్లో విలీనం చేసినాడు ఆయనను తిట్టని వారంటూ లేరు. చాలా కాలం తర్వాత పవన్ కళ్యాణ్ వచ్చి నీచ రాజకీయాలు చేస్తుంటే ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ కంటే వాళ్ళన్న చిరంజీవే నయంరా అంటున్నారు కదా. సరిగ్గా ఇదే పాయింట్ని వంట పట్టించుకున్నాడు Sujay krishna Rangarao గారి తమ్ముడు ఆర్వీఎస్కేకే రంగారావు. అదేనండి Baby nayana. సంతలో పశువుల్లా అమ్ముడుపోయారు, సంతలో పశువుల్లా అమ్ముడుపోయారు అని రాష్ట్రమంతా కోడే కుయ్యగా పరువు పోగొట్టుకుని రెండు వేల పంతొమ్మిదిలో Sujay krishna Rangarao వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేసిన శంబంగి వెంకట చిన్నప్పలనాయుడు చేతిలో ఓడిపోయి గర్వభంగమై సిగ్గుతో రాజకీయాలకు, బొబ్బిలి నియోజకవర్గానికి దూరమయ్యారు. అంతవరకు పెద్దది పెద్దది అనుకున్న గీత ఒక్కసారిగా చిన్నదైపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆ గీత పెద్దదవ్వాలంటే, సారీ పెద్దది అనిపించుకోవాలంటే ఏం చేయాలి? దాని పక్కన ఇంకో చిన్న గీత పెడితే సరిపోతుంది కదా. ఆ చిన్న గీత తానే అవ్వాలనుకున్నాడో ఏమో, ఈసారి Baby nayana రంగంలోకి దిగాడు. రెండు వేల ఇరవై నాలుగులో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగిన ఈవీఎం ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలిచారు.
అత్యంత ప్రతిష్టాత్మకంగా అని ఎందుకన్నానో తెలుసా? రాష్ట్ర వ్యాప్తంగా పోలైన ఓట్ల కంటే నలభై తొమ్మిది లక్షల ఓట్లు అధికంగా లెక్కించిన ఎన్నికలు కనుక అంతటి ప్రాశస్త్యం దానికి ఇచ్చానన్నమాట. అయితే ఈ ఎన్నికల్లో మన Baby nayana గారు కడు పేదరికంతో ఎలక్షన్ క్యాంపెయిన్ నిర్వహించేందుకు సరిపడా ఆర్థిక వనరులు లేక కొన్ని కొన్ని ప్రాపర్టీలు అమ్మినట్లు జనంలో విపరీతమైన సానుభూతి సంపాదించుకున్నారు. ఎలక్షన్కి ముందు అన్నయ్యకి మంచి పేరు తేవాలనే లక్ష్యం, ఎలక్షన్ గెలిచిన తర్వాత ఇంకొక లక్ష్యం కూడా ఏర్పరచుకున్నాడు. అదేంటంటే పోగొట్టుకున్న ఆస్తికి పదుల రెట్లలో కానీ వందల రెట్లలో కానీ ఆస్తులు సంపాదించుకోవడం. నిజానికి ఈయనకు ప్రజల్లో కొంత మంచి పేరే ఉంది. ఎక్కడ ఏ పెళ్లి పేరంటం అయినా, ఏ ఊరు వాడలో ఆలయ నిర్మాణం జరిగినా ఈయన కాదనకుండా ఎంతో కొంత విరాళం ఇస్తూ పేరు సంపాదించుకున్నారు. మరి అంత మంచి పేరు ఉంది కదా, ఎందుకు ఆయన ఏదో తప్పు చేసినట్లు మాట్లాడుతున్నారు అనే కదా మీ సందేహం. అక్కడికే వస్తున్నా. ఈయనకు మంచి పేరు ఉండే కొద్దీ అన్నకు ఉన్న చెడ్డ పేరు మరింత లోతుగా స్థిరపడిపోతుంది. అందుకే ఈయన తన పంధాను మార్చుకున్నారు. భూపరిమితి చట్టం కింద ఇదే రాజుల నుంచి ఏళ్ల కిందట స్వాధీనం చేసుకున్న భూమిని పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం ఒక్కో పేద కుటుంబానికి ఎకరా చొప్పున ఇచ్చేసింది. ఆ భూముల్లో సాగు చేసిన పంటలే ఆ పేద కుటుంబాలకు జీవనాధారం. ఇప్పుడు బొబ్బిలి ఎమ్మెల్యేగా ఎన్నికైన Baby nayana తన అధికార బలంతో మళ్ళీ వాటిని లాక్కుంటున్నారని వాపోతూ బాధితులు తమ గోడు వెళ్ళగక్కుతున్నారు. సర్వే నెంబర్లు మార్చేసి రియల్ ఎస్టేట్ వెంచర్లుగా చేసి అమ్ముకోవడం చేస్తున్నారని బహిరంగంగానే చెప్తున్నారు. నేను ప్రతిదీ ఖచ్చితంగా సహేతుకంగా ఉంటేనే మీ ముందుంచుతాను. ఈయన గారి బాధితులు అందరూ అటు ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి, ఇటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి ఈ విషయాన్ని తెచ్చినప్పటికీ వారి నుంచి కనీస స్పందన కరువైంది. ఎలా చేరువయ్యారో కానీ బాధితులంతా తమకు జరుగుతున్న అన్యాయాన్ని రాజమండ్రి మాజీ ఎంపీ, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి హర్షకుమార్ దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో ఆయనే స్వయంగా బొబ్బిలి వచ్చి ఆ భూములను పరిశీలించి Baby nayana ప్రవర్తనను దుయ్యబట్టారు. ఆయన విజయనగరం జిల్లా బొబ్బిలిలో విలేకరులతో శుక్రవారం మాట్లాడారు. బాధితుల సమక్షంలో విలేకరులతో ఆయన ఏం మాట్లాడారో ఆయన మాటల్లోనే వినండి.
ఇది సైట్లోకి వచ్చారు, నాకు అప్లికేషన్ పెట్టారు, రాజమండ్రి పంపించారు, హర్ష కుమార్ గారు మాకు న్యాయం చేయండి అని. ఇప్పుడు దీని ప్రకారం మీరు చెప్పింది ఏంటంటే తొంభై ఒకటిలో మీకు గవర్నమెంట్ ఇచ్చింది, పెద్దింటి జగన్మోహన్ రావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇచ్చారు, అంతేనా?
ఇచ్చింది సార్. ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వం. అవును సార్, కరెక్ట్ సార్.
కరెక్టేనా? అప్పటి నుంచి దీనిలో మీరు సాగు చేసుకుంటున్నారు.
సాగు చేసుకుంటాను.
ఇప్పుడు సడన్గా ఈయన వచ్చిన తర్వాత
లేఅవుట్
వాళ్ళన్నీ గెలిచినప్పుడు కూడా ఈ భూముల మీదకి రాలేదండి. ఇప్పుడు బొబ్బులు అంటే బేబీ నాయన గెలిచిన తర్వాత ఈ భూముల మీద
Sujaya Sujay krishna Rangarao గారు మీ జోరు రాలేదు.
మినిస్టర్ ఉన్నప్పుడు కూడా మా భూముల మీదకి రాలేదు రాలేదండి.
రాలేదు.
ఈ ఆయన తమ్ముడు రామకృష్ణ రంగారావు గారు, Baby nayana, ఆయనకేముందండి, రాజుల కుటుంబం నుంచి వచ్చి పేదల భూమి పడ్డాడు.
కూటమి అవునండి.
డైరీ ఫారం పెట్టినప్పుడు కూడా అగోండి సార్, బావి తీసాము, బావి తీసినాం కూడా ఉన్నాం.
మీ మీ బావి తీసి ఉన్నామండి. అప్పుడు రెండు వేల పదమూడులో జరిగింది సార్ అది. బావి తీసినప్పుడు కూడా
మీరు
కరెంట్ వైర్ పడినప్పుడు కూడా డబ్బులు
మాకు డబ్బులు
డబ్బులు ఇచ్చారు సార్,
ఇచ్చారు సార్
ఇచ్చారు సార్.
వైర్లు పడినప్పుడు పోల్ పడినప్పుడు.
డైరీ కంపెనీ వాళ్ళు.
అంతెందుకండి, ఫెన్సింగ్ పోల్స్ కూడా వేసి ఉన్నాయి సార్, చివరి వరకు తీసారు సార్.
ఇప్పుడు కూడా ఈ రోజు కూడా వన్ బిల్ మా పేరు మీద వస్తానే పిఎం కిసాన్ కూడా పడుతుంది సార్.
కిసాన్ కిసాన్ ఇది కూడా వచ్చింది. పిఎం కిసాన్ కూడా మన ఇరవై నాలుగుని పడ్డారు సార్.
ఇరవై నాలుగున పడ్డాయి.
వన్ బి కూడా పడ్డది.
అన్నీ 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 చూశాను, అన్నీ మీరు కాగితాలు పెట్టారు చూశాను, అందుకనే వచ్చాను. మీకు న్యాయం ఉంది.
ఉంటాను సార్.
గవర్నమెంట్ కళ్ళు కళ్ళు మూసుకుపోయి ఎమ్మెల్యే అని చెప్పేసి మీకు న్యాయం చేయట్లేదు.
దౌర్జన్యం చేసి మాకు ఇలాగ.
ఏమన్నా అంతేనా?
అంతే సార్, అదే సార్.
మేము కూడా అతనికి రిప్రజెంటేషన్ చేసాం సార్.
ఏమన్నారు ఆయన ఎమ్మెల్యే గారు?
మేము వీళ్ళకి ప్రత్యామ్నాయం చూపించామని చెప్పారు.
ప్రత్యామ్నాయం చూపించడం ఏంటి?
ఇది ఇది తప్పుగా పడిందా అని చెప్పారు, చెప్పడం కూడా జరిగింది.
అది కాదండి, భూమి అప్పుడో అప్పుడైతే భూమి విలువ ఉండదు, విలువ ఉంటే ఇప్పుడు విలువ అయితే తీసేసుకుని ప్రత్యామ్నాయం మళ్ళీ ఎక్కడో ఊరికి దూరంగా ఎత్తారు. తప్పు కదా ఇది.
రెవెన్యూ
ఏ హైకోర్టుకి వెళ్దాం అమ్మా, హైకోర్టుకి వెళ్ళాలి, నేను చెప్తాను రండి. అందరికీ నమస్కారం అండి. పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో గవర్నమెంట్ వీళ్ళకి సాగు చేసుకోవడానికని డీ ఫార్మ్ పట్టాలు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఈ భూమి యొక్క సమస్త హక్కులు కూడా వీళ్ళే అనుభవిస్తున్నారు. భూమి ఎలా వచ్చిందంటే ఇందిరమ్మ పెట్టినటువంటి ల్యాండ్ సీలింగ్లో మిగిలిన భూముల్ని పేదలకు పంచిపెట్టడం జరిగింది మొత్తం భారతదేశం అంతా. ఆ ల్యాండ్ సీలింగ్ ఇది బొబ్బులు రాజులు, ఆ బొబ్బులు రాజులు ల్యాండ్ సీలింగ్ భూముల్లో ఇది ఒక తొమ్మిది మందికి రైతులకి అప్పుడు ఎమ్మెల్యే పెద్దింటి జగన్మోహన్ రావు గారు పంతొమ్మిది వందల తొంభై ఒకటి రాజశేఖర రెడ్డి గారు, మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కాంగ్రెస్ హయాంలో పేదలకు ఇచ్చారు. కాంగ్రెస్ హయాంలో పేదలకు ఇచ్చింది ఇది తొంభై ఒకటి అంటే ముప్పై నాలుగు ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ అదే కుటుంబానికి చెందిన Baby nayana, అదే ఏకే ఆకుల ఆర్కే రంగారావు గారు, ఆయన వచ్చి ఈ భూముల్ని మీద కన్నేసి ఈ భూములు లాక్కోవడం ఎంతవరకు సబబు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను.
రజక తదితర బీసీ కులస్తులకు గతంలో ప్రభుత్వం అధికారికంగా ఇచ్చిన భూములను తిరిగి లాక్కోవడాన్ని చంద్రబాబు నాయుడు సమర్థిస్తున్నారన్నారు. అన్యాయాలు అక్రమాలకు పాల్పడిన వారి తాట తీస్తానన్న చంద్రబాబు ఇప్పుడు బొబ్బిలి ఎమ్మెల్యే తాట ఎందుకు తీయడం లేదని ఆయన ప్రశ్నించారు. బొబ్బిలిలో భూమాయ చూసిన ప్రజలకు టీడీపీ అధికారంలోకి వస్తే ఇలాగే ఉంటుందని బాగా అర్థమవుతోందన్నారు.
ఇది అన్యాయం, అక్రమం అన్నారు. వెంటనే పేదల భూములను వదిలి వెళ్ళిపోవాలని, లేకుంటే ఇక్కడి నుంచే తాను పేదల తరపున పోరాడతానని చెప్పారు హర్షకుమార్. ఈ బాధితుల నోటి నుండి ఒక మాట వచ్చింది, గమనించారా?
ఇప్పుడు సడన్గా ఈయన వచ్చిన తర్వాత
లేవు,
వాళ్ళన్నీ గెలిచినప్పుడు కూడా ఈ భూముల మీదకి రాలేదండి. ఇప్పుడు బొబ్బులు అంటే Baby nayana గెలిచిన తర్వాత ఈ భూముల మీదకి
సుజయ Sujay krishna Rangarao గారు మీ జోబు రాలేదు.
మినిస్టర్ ఉన్నప్పుడు కూడా మా భూముల మీదకి రాలేదు రాలేదండి.
రాలేదు.
ఈ ఆయన తమ్ముడు రావుకృష్ణ రంగారావు గారు, Baby nayana, ఆయనకేముందండి, రాజుల కుటుంబం నుంచి వచ్చి పేదల భూమి పడ్డాడు.
ఇప్పుడు కూటమి అవునండి.
డై.
గతంలో వీరి అన్నయ్య అంటే Baby nayana గారి అన్నయ్య సుజయ్ నాయన మూడు సార్లు గెలిచారు. కానీ ఆయన ఇలా చేయలేదు అంటున్నారు. అంటే మనం ముందు చెప్పినట్లుగా అప్రతిష్ట పాలై పెద్ద గీత కొరసైందనే కదా. ఇప్పుడు ఆ గీత పెద్దదవ్వాలంటే దాని పక్కన ఉండాల్సింది మరుగుజ్జు గీత. తానే అవుతున్నాడు Baby nayana. కథ ఇంతటితో ముగిసిపోలేదు, ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఇలాంటివి ఎన్ని చేస్తే అన్న చేసిన తప్పుడు పనికి సమానమవుతాయి చెప్పండి. అందుకే మరో కొత్త కుట్రకు తెరలేపి అచ్చమైన నీచమైన రాజకీయాలు మొదలుపెట్టేశారు ఆయన. మొన్న మనం చేసిన విశాఖ మేయర్పై అవిశ్వాస తీర్మానం గురించి, జగన్మోహన్ రెడ్డి వేసిన ఎత్తుల గురించి, చంద్రబాబు చిత్తు కావడం గురించి వీడియో చేశాం కదా. సేమ్ టు సేమ్ ఇక్కడ అయితే జగన్మోహన్ రెడ్డి దృష్టి అంతగా ఉండదనుకున్నారో ఏమో, అదే కుట్రకు బొబ్బిలి మున్సిపాలిటీలో కూడా తెరలేపారు. ఇది కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. బొబ్బిలి పురపాలికలో మెజారిటీ కౌన్సిల్ సభ్యుల బలం తమకే ఉందంటూ పురపాలక అధ్యక్షుడు సావు వెంకట మురళీకృష్ణారావు వ్యవహార శైలి బాగోలేనందున అవిశ్వాస తీర్మానం పెడుతున్నామని, తాము తమ బల నిరూపణకు సిద్ధంగా ఉన్నామంటూ తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్లు బుధవారం కలెక్టర్ అంబేద్కర్ను ఇరవై మంది సభ్యుల సంతకాలతో కూడిన ప్రతిని అందజేశారు. తెదేపా పట్టణ అధ్యక్షుడు councillor Rambarki Sarath, floor leader councillor Gambali Srinivasarao, మూడో వార్డు కౌన్సిలర్ బొత్స సురేశులతో పాటు పలువురు సభ్యులు ప్రతిని అందించారు. అక్కడే ఉన్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్ను కూడా కలిసి పరిస్థితిని వివరించారు. ఆయన కూడా తన సహకారం పూర్తి స్థాయిలో ఉంటుందని భరోసా ఇచ్చినట్లు సభ్యులు ఒక ప్రకటనలో తెలిపారు. ఇదంతా వెనక నుండి నడిపించేది ఎవరో తెలియని వెంగళప్పలు ఎవరైనా ఉంటారా? చంద్రబాబు ఆదేశాలతో Baby nayana ఇదంతా చేయిస్తున్నారని జిల్లా అంతా కోడే కూస్తోంది. దీంతో పురపాలక అధ్యక్షపీఠం మార్పు ఖాయమన్న ప్రచారం జోరందుకుంది. ఈ మేరకు తమ బలాన్ని నిరూపించుకోవాలని అధికారులు ప్రస్తుత పుర అధ్యక్షుడికి నోటీసు అందించి కొంత సమయం ఇస్తారు. ఆయన నిరూపించుకోలేకపోతే కలెక్టర్ ఓ తేదీ ఖరారు చేసి ఎన్నికను నిర్వహిస్తారు. మరి ఈ Bobbili municipal chairman పీఠం వైఎస్ఆర్సీపీ చేజార్చుకుంటుందా లేక ఎత్తులు పై ఎత్తులు వేసి నిలబెట్టుకుంటుందా అన్నది ఒకసారి పరిశీలిద్దాం. బొబ్బిలి పురపాలికలో ముప్పై ఒక్క మంది వార్డు సభ్యులు ఉండగా అందులో ఇరవై ఒకటవ వార్డు కౌన్సిలర్ మరిసర్ల రామారావు గతంలోనే రాజీనామా చేసి భాజపాలో చేరిపోయారు. ప్రస్తుతం ముప్పై మంది కౌన్సిలర్లు ఉన్నారు. అవిశ్వాస తీర్మానం పెడితే నెగ్గడానికి మూడింట రెండొంతుల మంది కౌన్సిలర్లు ఓట్లు ఉండాలి. కౌన్సిల్లో తెలుగుదేశం పార్టీకి సంఖ్యాబలం పది మంది కాగా వైకాపా నుంచి వారు లాక్కొనగలిగారు. సంఖ్యాబలం ఇరవైకి చేరింది. అంటే తెదేపాకు ఇరవై మంది మద్దతు ఉంది. ఎక్స్ అఫీసియో సభ్యునిగా ఘనత కలిగిన చిన్నరాజా గారైన ప్రస్తుత ఎమ్మెల్యే Baby nayana గారు ఉన్నారు. రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే గనుక ఇప్పుడు నడుస్తున్న క్యాంప్ రాజకీయాలు ఎటు నుంచి ఎటు మలుపు తిప్పుతాయో చూడాలి. ఏది ఏమైనా పది మంది వైఎస్ఆర్సీపీ వారిని ప్రలోభ పెట్టి చైర్మన్ పీఠం లాక్కున్నా, పేద బడుగు బలహీన వర్గాల భూములు లాక్కున్నా, గతంలో ఒక పార్టీలో గెలిచి ఇంకొక పార్టీలో మంత్రి పదవి పొందిన నీచపు రాజకీయాలకు అదనమే అవుతుంది. అందుకే అంటున్నా, గతమెంతో ఘనం, నేడు దారుణమని. మీ అభిప్రాయం కూడా కామెంట్లలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Nagesh Gangula. బాయ్.